అసలు ఇంగిత జ్ఞానం ఉందా మీకు? ఇన్నేళ్ళొచ్చా ఎందుకు? ఏట్లో పెట్టినా గూట్లో పెట్టినా?
అత్తయ్య, అది అమ్మమ్మ గారు కావాలని చేసింది కాదు. పొరపాటున పోటీపడి తాగినందుకు అలా ప్రవర్తించాల్సొచ్చింది. దయచేసి ఇంతటితో వదిలేయండి. అందరికీ చెప్పే అమ్మమ్మ గారు కావాలని తప్పు చేస్తారా?
నువ్వే చెప్పాలి నాకు నీతులు సుద్దలు. మీ అమ్మమ్మ తాగుతాను అంటే నువ్వు ఆమ్లెట్ తీసుకెళ్ళావు. మీ బస్తీ అనుకున్నావా? మీలాగా అలగా జనం అనుకున్నావా? సిగ్గులేదా?
ఆపు. లేచిన దగ్గర నుంచి తిట్ల దండకం చదువుతూనే ఉన్నావు.
రేయ్, నువ్వు తాగాలనుకుంటే బయట తగలడు. ఇంకోసారి ఇంట్లో తాగినా బయట తాగి ఇంట్లోకొచ్చినా వీధిలోకి మెడబట్టి గెంటేస్తాను. ఇన్ని రోజులు ఈ ఇల్లు నిలబడ్డం కోసం నేను ఎలా ఉండాలో అలాగే ఉంటాను. నచ్చిన వాళ్ళుంటారు, నచ్చని వాళ్ళు మూటా ముల్లె సర్దుకుని పోతారు.
ప్రభా,
ఎవరరిచినా చెప్పాల్సింది నేను చెప్పానండి. నా కొడుకు కోడలు లేచేలోపు నిర్ణయం తీసుకోవాలి.
అందరినీ పంపించేసి నువ్వు నీ కొడుకు నీ కొత్త కోడలు ఉందాం అనుకుంటున్నారేమో. నువ్వు ఇంకో జన్మెత్తినా జరగదు.
ప్రభా, ప్రభా.
ఒరే ఒరే సత్యం, దాని తప్పు కూడా ఏమీ లేదురా. నా వల్లే పొరపాటు జరిగిపోయింది. నా వయసు అనుభవం కూడా గుర్తుపెట్టుకోకుండా ఆ ఆకతాయి పని చేశాను. సర్లే, ఊళ్ళో కూడా పంట కోతకొచ్చిందంట, వెళ్ళాలి. ఫస్ట్ బస్సు వెళ్ళిపోయి ఉంటుంది, రెండో ట్రిప్కైనా పంపించరా.
అదిగా షీలా డార్లింగ్.
వెళ్ళని ముళ్ళకంప. అక్కడ మహారాణిలా ఉండే అమ్మమ్మ ఇక్కడ దాసీలాగా మాటలు పడుతూ ఉండాల్సినంత కర్మేంటి?
బస్సుకి టైం ఉందిలే, స్నానం చేసి టిఫిన్ చేసి వెళ్ళు.
హలో.
ఏంటి ఎర్లీ మార్నింగే గుడ్ మార్నింగ్ అని మెసేజ్ పెట్టావు?
రాత్రంతా నిద్రపోతే కదా.
ఏమైంది?
ఏం లేదులే, ఊరికే.
ఊరికే ఎవరు ఊరికెళ్ళరు, అలాగే ఊరికే అబ్బాయిలు అమ్మాయిలకి మెసేజ్ పెట్టరు.
అయ్యో అదేం లేదు, నువ్వు మళ్ళీ నా మీద కోపం తెచ్చుకోకు.
అసలు నేనిప్పుడు కోపంగా అడిగానా వంటబ్బాయి?
ఏమబ్బాయి?
వంటబ్బాయి.
నువ్వు మొదలు పెట్టావా?
ఇంతకు ముందు ఎవరైనా అన్నారా?
మా బాలు నలభీమా అంటాడు, అదే బాగుంటుంది.
సరే, రెండిట్లో ఏదో ఒకటి ఫిక్స్ అవుతానులే. వంటబ్బాయే బాగున్నట్టుంది I think.
సర్లే, ఆ విషయం వదిలేసి ఎలాగైనా పిలువు గాని నేనొకటి అడుగుతాను, చెప్తావా?
అడుగు, చెప్తాను.
ఏమనుకో కదా.
అనుకునేదైతే అనుకుంటాను.
అయితే అడగను.
బా సర్లే, అనుకోను, అడుగు.
మరి వ్యాలంటైన్స్ డే లోపు బాయ్ ఫ్రెండ్తో మా రెస్టారెంట్కి వస్తానన్నావు కదా?
అవును అన్నాను, తప్పకుండా తీసుకొస్తాను.
ఎవడో ఆ దిక్కుమాలినోడు.
ఏంటి?
సారీ, ఆ అదృష్టవంతుడు ఎవరు?
ఉన్నాళ్లే ఎవరో ఒక మొద్దబ్బాయి.
నిజంగా ఉన్నాడా?
నిజంగానే ఉన్నాడు.
సరే, నాకు నిద్రొస్తోంది, పడుకుంటాను.
సరే, నువ్వు ఫోన్ పెట్టేస్తే నేను నా బాయ్ ఫ్రెండ్ని డ్రీమ్స్లో కలుసుకోవాలి. బాయ్.
బాయ్.
మావయ్య, టిఫిన్ రెడీ అయింది, చేస్తారా?
బాలు లేచాడమ్మా?
ఇంకా లేవలేదు మావయ్య.
బాలు రాని అమ్మా, అందరం కలిసే తిందాం.
సరే.
ఏయ్, ఏంటి ఇక్కడ నేనున్నాను, గమనించకుండానే వెళ్ళిపోతావేంటి?
గమనించానత్తయ్య.
గమనిస్తే పలకరించకుండా వెళ్తావేంటి?
ఓ, టిఫిన్ గురించి అడిగేది. మీకు కూడా టిఫిన్ రెడీగా ఉందత్తయ్య.
ఏం చెయ్యాలి అని నన్ను అడిగావా? నీకు నచ్చింది చేయడానికి ఇది నీ ఇల్లు అనుకున్నావా? నా ఇల్లు.
నేను రాత్రి మిమ్మల్ని అడిగానత్తయ్య, మీరే ఏదో ఒకటి చేయమని చెప్పారు.
ఎప్పుడు చెప్పాను? మా అత్తగారు ఫుల్లుగా తాగి ఇల్లంతా వీరంగం చేస్తున్నప్పుడు అప్పుడు చెప్పని అడుగుతారా ఎవరైనా?
మీరు ఏదైనా తింటారు కదా అని.
నేనింతసేపు మాట్లాడింది నా కోడలు గురించి. రోహిణి ఏం తింటుందో నీకు తెలీదు. నన్నడిగితే నేను కనుక్కుని చెప్తాను కదా.
ఇప్పుడేమైందే? రోహిణి లేచాక తనకేం కావాలో తనే చేసుకుని తింటుంది.
ఏ, మీ కోడలు పూలమ్మడానికి వెళ్తుందా? పని పాట ఏముంది, ముప్పొద్దులా తిని కూర్చోవడమే కదా. ఏయ్, ఏంటిక్కడ మాట్లాడుతుంటే ఏమీ పట్టనట్టు వెళ్తావేంటి? రోహిణి లేచిన తర్వాత ఏం టిఫిన్ తింటుందో అడిగి చేసిపెట్టు.
ఇప్పుడా?
ఇప్పుడు కాదు, రోహిణి ఎప్పుడు లేస్తే అప్పుడు.
ఇప్పుడు 10 దాటింది అత్తయ్య. ఇంకాసేపు ఆగితే ఏకంగా అన్నం కూరలే వడ్డిస్తాను.
అంటే నా కోడలికి టిఫిన్ పెట్టవా?
చేసింది ఉంది కదా, అది తింటుందిలేండి.
ఏంటే నీ తలపొగరు? నువ్వు ఏది వండి పెడితే అది తినాల్సిన కర్మ నా కోడలికి లేదు. మాట్లాడుతుంటే వెళ్ళిపోతావేంటి? మంచి మర్యాద లేదా?
ఎందుకు లేదత్తయ్య, పెళ్ళైనప్పటి నుంచి మర్యాదిస్తూనే ఉన్నాను.
కాని నువ్వే నిలబెట్టుకోవడం లేదు. నీ కొత్త కోడలు మహారాణిలాగా పొద్దెక్కేదాకా పడుకుంటే ఈ కోడలు దాసీలాగా ఆవిడికి నచ్చింది, ఆవిడ లేచిన తర్వాత అడిగితే చేసి పెట్టాలా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా తెలుస్తోందా? సంపాదించే కోడలు నీకు గొప్ప అయితే నువ్వు చంకనేసుకుని తిరుగు. నా కోడలకంత గతి పట్టలేదు. నువ్వెళ్ళమ్మా, ఆవిడ లేచిన తర్వాత ఈవిడ చేసి పెడుతుంది. అవసరమైతే గోరుముద్దలు కూడా తినిపించుకుంటుంది. ఇదంతా నీకు అనవసరం, వెళ్ళు వెళ్ళు.
ఏయ్, నిన్నే, ఆగు.
మావయ్య గారు వెళ్ళమంటున్నారు అత్తయ్య.
చూసారా చూసారా, నాకే ఎదురు సమాధానం చెప్పి వెళ్తోంది.
ఎదురు సమాధానం కాదు, సమాధానం మాత్రమే చెప్పెళ్తోంది. అది కూడా నేను వెళ్ళమంటేనే వెళ్తోంది.
ఇదంతా మీరిచ్చిన అలుసే. ఆడవాళ్ల విషయంలో మీరెందుకు తలదూరుస్తున్నారు?
నీ కొత్త కోడలు రాగానే పాత కోడల్ని పని మనిషిని చేయాలనుకుంటే ఈ ఇంటి యజమానిగా నేను ఊరుకోను. ఎక్కువ మాట్లాడితే మర్యాదగా ఉండదు.
అంటే ఏం చేస్తారండి? ఏం చేస్తారు?
ఆ ఇంట్లోంచి లక్షలు పట్టుకుని పారిపోయాడని మనోజ్ మీద కేసు పెడతాను. బాలుగాడు సాక్ష్యానికి వస్తాడు. అప్పుడు నీ కొత్త కోడలు నీ కొడుకు మీద థూ అని ఉమ్మేసిపోతుంది. చాలా.
పూలగంప.
ఏంటండి?
ఈవిడేంటి డైనోసార్లా నోరు తెరిచేది, యోగా సార్లా నోరు మూసుకుని కూర్చుంది? ఏమైంది మేడం? అనడానికి ఎవరూ దొరకలేదా? దొరికినా అనడానికి ఏమీ మిగలలేదా?
నీ పెళ్ళాం నన్ను లెక్క చేయడం లేదు.
లెక్క చేయడం లేదా? నువ్వేమన్నా కూడికువా, తీసివేతవా, గుణకారానివా, బాగాహారానివా? ఏం లెక్క చేయలేదు?
పోరా, నీలాంటి తాగుబోతులకేం చెప్పినా వేస్ట్.
అయినా ఈ పూలగంప నిన్నేమంటుంది? నువ్వు నోరు విప్పగానే సైలెంట్ అయిపోతుందిగా.
చూడు, నా ఇంట్లో ఉండాలి అంటే కుక్కిన పేన్లా పడుండమను. అతి తెలివి చూపిస్తే అవతల గెంటి తలిపేసేస్తాను.
ఎవరిని గెంటేసేది?
నీ పెళ్ళాన్ని అడ్డొస్తే నిన్ను.
సరే మంచిది, నా వాటా డబ్బులు నీ కొడుకు మింగాడు, అవి కక్కించు. ఇప్పటికిప్పుడు మా పూలగంపను తీసుకుని నేను వెళ్ళిపోతా. ఏ మెకానిక్ షెడ్లో ఉన్నా బాగానే ఉంటా, ఇక్కడికన్నా సంతోషంగా ఉంటాం.
ఎవరు వెళ్ళేది? వెళ్ళమండానికి ఆవిడెవరంట?
మాట్లాడితే నన్ను ఈ పూలగంపను గెంటేస్తానంటుంది. ఆ లక్షలు మింగినోడిని మాత్రం కూర్చోబెట్టి మేపుతుంది.
అవన్నీ ఈ చెవిలోంచి విని ఆ చెవిలోంచి వదిలేయాలరా.
ఈ చెవిలో నుంచి దూరిన మాటలు ఆ చెవిలో నుంచి వదిలేయడానికి మధ్యలో నాకేమన్నా మెదడు లేదనుకున్నావు నానా? ఆ మనోజ్ గాడి లాగా.
అవన్నీ వదిలేయండి. ఇందాక మీరెందుకు పిలిచారో అది చెప్పండి.
నా కొత్త షర్ట్ ఏది కనబడటం లేదు.
నిన్న ఇస్త్రీ చేసి బెడ్ మీదే పెట్టాను.
బెడ్ మీద ఉంటే నిన్నెందుకు అడుగుతాను పూలగంప?
నిజంగా నేను అక్కడే పెట్టానండి.
అయితే ఇది ఆ మనోజ్ గాడే తీసుంటాడు. లక్షలు మింగడం పూర్తయింది, ఇప్పుడు నా బట్టలు కూడా మింగడం మొదలుపెట్టాడా? ఇలాగే వదిలేస్తే ఈ ఇల్లు మింగినా మింగేస్తాడు దున్నపోతుగాడు. నా షర్ట్ ఎందుకు తీసుకోవాలి? రేయ్ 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 తీరా తీరా.
రేయ్ రేయ్ రే రేయ్ ఆగరా. ఏంట్రా నువ్వు చేసే పని?
నేనేం చేశాను? తలుపు కొట్టాను, తలుపు బద్దలు కొట్టలేదు.
నీకసలు బుద్ధుందా? వాళ్ళ బెడ్రూమ్ రాది.
అది మాకు తెలుసులేమ్మా.
ఏం తెలుసురా నీకు? నీ మొహం తెలుసు. నువ్వు తలుపు కొట్టడానికి వీల్లేదు.
ఏంటి టోల్ గేట్ లాగా చేతులు అడ్డం పెడుతున్నావు?
వాళ్ళు ఇంకా లేవలేదురా.
అందుకే లేపుతున్నాను. రే
రే రే,
ఇప్పుడు అదే షర్ట్ కావాలా? మీరు రండి.
ఏంటి అందరూ నన్నే ఆపుతున్నారు?
ఇన్నేళ్లొచ్చాయి, కొత్తగా పెళ్ళైన జంట తలుపు మూసుకుంటే బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా తలుపు కొడతాడా? పోరా అవతలికి.
ఏంటి వచ్చేది? ఇప్పుడు టైం ఎంత అవుతుంది? ఇంట్లో పెళ్లి కావాల్సిన ఆడపిల్ల ఉంది, ఇంతమంది ఉన్నాం, ఈ టైం దాకా వాళ్ళు మూసుకొని పడుకుంటారా? రే లే లేరా.
ఏమండి
రే వాళ్ళు
రేయ్, ఏంట్రా ఇది?
రే దరిద్రుడా, సోంబేరిగాడా, యువతలు ఇంత జరుగుతున్నా తలుపు తీయడం లేదేట్రా నువ్వు? రాత్రి పగలు తేడా లేదారా? కొత్త బిచ్చగాడు పొద్దురడంటే ఇదేరా?
ఏమండి, ముందు ఇక్కడి నుంచి రండి, టిఫిన్ పెడతాను.
రారా, నీకోసం నేను కూడా తినకుండా చూస్తున్నాను. రారా రా
రే
రేయ్,
రారా,
అయ్యో రండి.
నువ్వురా.
అక్కర్లేదు.
ఆవిడ తినదు, తినిపిస్తుంది తిట్లు.
ఏ ఏంటి పూరినా? నువ్వు సూపర్ పొలగంప.
ఏ
ఇందులోకి ఏం కర్రీ చేసావు?
ఫిట్లా.
ఎట్లా?
ఎహె, బొంబాయి చట్నీరా.
అవునానా, ఈ చట్నీకి బొంబాయి చట్నీ అని పేరు ఎందుకు వచ్చింది?
అది నాకు కూడా తెలీదురా.
బా, పూరి కూర రెండు కలిపి తింటుంటే ఇది వద్దన్న వాళ్ళది ఏం జన్మరా బాబు అనిపిస్తుంది.
ఎంత రెడీ అయినా ఏముంది, కాసేపట్లో మళ్ళీ నైటీలోకి వస్తావుగా.
అంత లేదు, మనిద్దరినీ ఆంటీ గుడికి తీసుకెళ్తానన్నారు.
గుడికా? ఎందుకు?
గుడికి ఎందుకు వెళ్తారు మనోజ్?
మన పెళ్లి గుడిలోనే జరిగింది, ఆ మొక్కు గుడిలోనే జరిగింది, ఇంకేముంది చేయడానికి?
నాకు తెలీదు, ఆంటీ రాత్రే చెప్పారు. నేను రెడీ అయ్యాను, నువ్వు రావాల్సిందే, పద.
సరే పద. రోహిణి, టిఫిన్ చేద్దామా?
ఇవాల్టికి పూరీతో సర్దుకోండి. రేపటి నుంచి మీకేం కావాలో అది చేయిస్తాను. ఏమైందమ్మా?
పూరీనా?
ఏ తినవా?
పూరీ అంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారు కదా ఆంటీ.
ఇప్పటి వరకు పూరీలు ఎక్కడ చేసినా మంచి నూనెలోనే ముంచెత్తుతారు, మంచి నీళ్లలో చేయరు.
Manoj, he's teasing me.
Don't mind Rohini, is just an idiot.
ఏంటి మీరిద్దరూ ఇంగ్లీష్లోకి వస్తున్నారు? నన్నే నానేది?
రేయ్, నీకు సంబంధం లేదురా, వదిలేసి తిను.
పర్లేదమ్మా, నేను తింటాను.
ఆకలేస్తుంది, ఒక పూట పూరీలు తింటే ఏం కాదులే. రోహిణి దా.
No no, puri తింటే హెల్త్కి మంచిది కాదు.
ఇంట్లో చేసిన పూరి హెల్త్కి మంచిది కాదా? రెస్టారెంట్లో తింటే బాగుంటాయా? హెల్త్ బాగుంటుందా? బిల్ ఎంత అవుతుందో తెలుసుగా.
నేను కొంచెం హెల్త్ కాన్షియస్ కదా మనోజ్, ఇలాంటివి నాకు పడవు. అది చెప్పడం కూడా తప్పేనా?
కాదు.
వాడు కారు నడుపుకునేవాడమ్మా, వాడికేం తెలుస్తుంది? అందుకే చెప్పాను రోహిణి లేచాక అడిగి టిఫిన్ చెయ్యమని.
హలో కొత్త అత్తగారు, మీ కొత్త కోడలు 11ంటికి లేచింది. ఇప్పటిదాకా ఆగి టిఫిన్ చేస్తే 12 అవుతుంది. అప్పటిదాకా మేము కడుపు ఎండబెట్టుకొని కూర్చోవాలా? ఆవిడకి నచ్చింది ఆవిడనే చేసుకోమను.
సరే ఆంటీ, నేను వెళ్ళి జ్యూస్ తీసుకొస్తాను మన ముగ్గురికి.
ఎందుకులేమ్మా, నువ్వు తాగు, నేను మనోజ్ పూరీలు తింటాన్లే.
వద్దా ఆంటీ, మీకోసం నేను ఏబీసీ జ్యూస్ తీసుకొస్తాను.
జ్యూస్ తెస్తానని మీ కొత్త కోడలు ఏబీసీడీలు చెప్తుంది ఏంటి తండ్రి?
ఏబీసీ జ్యూస్ ఏంటమ్మా?
ఏం లేదు మావయ్య, యాపిల్, బీట్రూట్, క్యారెట్ కలిపి చేస్తే షార్ట్కట్లో ఏబీసీ జ్యూస్ అంటారు.
ఓహో.
రోహిణి, ఒక 2 పూరీలు.
నోనో, వద్దు మనోజ్.
నేనైనా.
మీకెందుకు ఆంటీ, అద్భుతమైన జ్యూస్ నేను తీసుకొస్తాను కదా.
ఇక్కడేం చూస్తున్నావు కొత్త అత్త? హెల్త్ పాడవుతుంది. మీ కొత్త కోడలు ఏబీసీడీలు నేర్పిస్తుంది, నేర్చుకో.
అమ్మా, సైలెంట్గా 2 పూరీలు పెట్టమ్మా.
పోనీలేరా, ఏబీసీ జ్యూస్ తీసుకొస్తోంది కదా, తాగుదాంలే.
ఏమైనా సాయం కావాలా?
కొంచెం వాటర్ తీసుకొస్తావా?
అదేంట్రా, నీకు పూరీలంటే చాలా ఇష్టం కదా, అమ్మాయితో చెప్పొచ్చు కదా.
నాన్నా, వాడికి పెళ్ళైంది నాన్నా. అది అమ్మ పెట్టే గడ్డిలాగా జీర్ణం కాకపోయినా సరే మనం జీర్ణించుకోవాలి. పాపం వాడి జీవితంలో నుంచి పూరి తప్పుకుంది. మొదటి రోజే వాడి ఇష్టమైంది మాయమైపోయింది. పూరి అంటే ఇష్టమని చెప్పలేకపోయాడంటే వాడి జీవితంలో నుంచి ఇష్టం అనే పదం కూడా మాయమైపోయింది. ఏమీ చెప్పలేని మొగుడయ్యాడంటే వాడి జీవితంలో నుంచి దాన్నేమంటారు, వాయిస్ కూడా కనుమరుగైపోయింది నాన్న.
పాపం, నీకు నాకు పెద్ద తేడా ఏం లేదురా.
అవును నాన్న, అమ్మ నీ జీవితంలోకి వచ్చాక నీ జీవితంలో ఉన్నవన్నీ పోయాయి.
ఎంత గొప్ప జీవిత సత్యం చెప్పావు నాన్న.
పళ్ళు రాలుతాయి.
ఎవరివి?
మిమ్మల్ని కాదు, మిమ్మల్ని రెచ్చగొడుతున్న వీణ్ణి.
నేను కారం దులుపుకున్నంత సులువుగా నీ తిట్లు దులిపేసుకుంటానులే అమ్మా. కానీ పాపం వీడి దుస్థితి చూస్తుంటే నా కారు తరుక్కుపోతుంది, నా ఇంజిన్ ముక్కలైపోతుంది. వీడి బతుకు స్టీరింగ్ పెళ్ళాం చేతిలోకి పోయింది కదమ్మా.
రే అరవకరా, రోహిణి వింటే బాధపడుతుంది.
ఓ, ఆవిడ ఇంకా వినలేదా? ఆ మిక్సీ సౌండ్లో వినబడి చావదులేరా. కానీ ఒరేయ్, మిక్సీ అంటే గుర్తొచ్చిందిరా, నీ స్వేచ్ఛ మొత్తం మిక్సీలో వేసి రుబ్బి పారేస్తుంది.
నువ్వు నీ నోరు కట్టేస్తావా?
అక్కడ మిక్సీ ఆగిపోయిందిగా, ఆపేస్తాలే.
ABC ready.
తాగరా, కొత్త పెళ్లి కూతురు చేత్తో చేసిన జ్యూసు మీ తల్లి కొడుకులకే స్పెషల్.
నీకు కావాలా? ఇంకా ఉంది.
వద్దమ్మా, నా కడుపు ఫుల్ ట్యాంక్ అయిపోయింది.
నాది ఇంచుమించు అలాగే ఉంది.
టిఫిన్ చేశారు కదా మావయ్య, కాఫీ గాని టీ గాని ఇవ్వనా?
ఆహా, వద్దమ్మా వద్దు.
కడుపులో జీలకర్ర పట్టేంత సందుంటే జిలేబీ తినేవాడిని కదా, కాఫీ పట్టేంత సందుంటే ఈ కషాయం చిచి ఈ జ్యూసే తాగేవాళ్ళం కదా.
తాగండి అత్తయ్య.
ఏంటి ఒకరు మొహాలు ఒకరు చూసుకుంటున్నారు? మీ కొత్త కోడలు కష్టపడి చేసింది, ఆఖరి దాకా తాగేయండి, లక్కీ డ్రాప్స్ కూడా వదలకూడదు.
నువ్వు నోర్ముయ్.
నువ్వు నోరు తెరు, తాగు.
తాగు.
ఎలా ఉందమ్మా? ఆ రోజు నువ్వు కాలు జారిపడి కాలిరిగి బెడ్ మీద పడితే నానమ్మ తయారు చేసి ఇచ్చిన జ్యూస్లా కమ్మగా ఉందా?
అషో, అదే బాగుందే.
ఎలా ఉందా ఆంటీ?
ఆ బాగుందమ్మా, చాలా బాగుంది.
ఇలా ఫ్రూట్ జ్యూస్ తాగితే కడుపులో చల్లగా ఉంటుంది.
ఏ పోలకంప, నానమ్మ వెళ్ళిపోయిందా? నాన్న బస్ ఎక్కించేశాడా?
ఈ పాటికి ఊరు కూడా చేరిపోయి ఉంటారు.
సరే, మనం బయటికి వెళ్ళాలి, ఉండు డబ్బులు బీరోలో ఉన్నాయి, తీసుకొని వస్తాను.
అబ్బో, ఏం కొని పెడతాడో.
హే, ఇంకా అలాగే నిలబడి ఉన్నావేంటి? పదా
ఎక్కడికండి?
బయటికి.
కానీ ఇంతకు ముందే రమ్మన్నారు కదా, అదెక్కడికి?
అది గుడికే.
బయటకంటే ఏ సినిమాకో షికారుకో అనుకుని ఆశపడ్డాను. నా మొహానికి